రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల శివుని అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఈ ఆకు మీద ముఖ్యంగా దీపం పెట్టడం వల్ల శివయ్య అనుగ్రహంతో మీరు కోరుకున్నది మీ సొంతం అవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఈ ఆకు మీద ఖచ్చితంగా ఇలా దీపారాధన చెయ్యండి. ఎందుకంటేనండి సోమవారం ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే శివుణ్ణి అంటే అభిషేకించుకోవటం, శివారాధన చేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సర్వసాధారణంగా చాలామంది కూడా శివుడు అంటే ఇష్టం ఉంటూ ఉంటాడు కదా. కాబట్టి ఏంటంటేనండి ముఖ్యంగా మీరు ఏదైతే కోరుకుంటారో, మీకు ఏదైతే జరగాలనుకుంటున్నారో, మీ కోరికలు ఏవైతే తీర్చుకోవాలనుకుంటున్నారో, అలానే కాకుండా మీరు కోరుకున్నది అంటే నార్మల్గా మనం ఒక కోరిక కోరుకుంటాం, ఆ కోరిక ఖచ్చితంగా తీరాలి, ఆ కోరిక తీరిపోవాలి, మేము ఈ విషయం కోరుకున్నాము, ఈ విషయం కోరుకున్నాం కదా, ఈ కోరికలు నుంచి మేము బయటపడాలి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ యొక్క పరిహారం మీకు చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది అనమాట. అంటే ఈ యొక్క దీపం ఏంటంటే కనుక మీ జీవితాన్ని మార్చేస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. ఈ దీపారాధన చేయటం వల్ల ఏంటంటే మనకు అన్ని విధాలుగా కూడా అండి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా కోరికలు తీరిపోతాయి, మనం కోరుకున్నది మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా సోమవారం తిథి రోజునండి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. కొన్ని నియమాలను తప్పకుండా ఏంటంటే పాటించండి. ముఖ్యంగా సోమవారం ఏంటంటే తప్పకుండా మీ ఇంట్లో కానీ అంటే శివాలయం ప్రాంగణంలో కానీ ఖచ్చితంగా దీపారాధన చేయండి, శివుణ్ణి అభిషేకించుకోండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శివారాధన చెయ్యండి. మానవ జీవితంలో ఒడిదుడుకులు సహజం కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే లైఫ్లో అంటే ఎత్తులు పై ఎత్తులు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది లైఫ్ స్లోగా నడుస్తూ ఉంటుంది, కొంతమంది లైఫ్ ఏంటంటే కొంచెం ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది, కొంతమందికి ధనం వస్తుంది, కొంతమందికి రాదు కదా. అలాంటి వాళ్ళు కనీసం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఏంటంటే శివుని పటం ముందు కనీసం పదకొండు సోమవారాలు పాటు దీపారాధన చేసుకున్నట్టయితే వారి జీవితంలో ఉండే ఒడిదుడుకులన్నీ కూడా చక్కగా అంటే వెళ్ళిపోతాయి. ఏదైతే డౌన్ ఉంటుందో అది హైకి వెళ్ళటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి దీపారాధన చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాము. దీపం ఏంటంటే కనుకనండి మనిషి అంటే మనిషి యొక్క జీవితంలో వెలుగుని తేవటానికి, అలానే కాకుండా దీపం బలాన్ని ఇవ్వటానికి, దీపం దోషాన్ని తీసేయటానికి, దీపం దరిద్రాన్ని తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇన్ని విధాలుగా కూడా దీపారాధన అనేది మనకు పనిచేస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే శాస్త్రాల ప్రకారం దీపానికి చాలా చాలా పవర్ ఉంటుందండి. దీపం పెట్టడం వల్ల ఏంటంటే మన డల్నెస్ అంతా కూడా పోతుంది, మనం యాక్టివ్గా మారిపోతాము. దీపం పెట్టడం వల్ల మనలో తెలియని ఒక ఉత్సాహము, ఒక ఉత్తేజము నింపుకో అంటే నింపుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మనం గమనిస్తూ ఉంటాము. దీపం పెట్టక ముందుకు ఏంటంటే మనం డల్లుగా ఉంటాము. దీపం పెట్టిన తర్వాత మనలో ఒక ఆనందకరమైన అంటే అద్భుతాన్ని మనం చూడగలుగుతాం అనమాట. అదంతా కూడా ఏంటంటే దేవుడు మనకు ప్రసాదించే అంటే వరాలని చెప్పుకోవచ్చు. ఒక రకంగా మనం చెప్పాలంటే దేవుడు మనలో యాక్టివిటీని అంటే మేలుకుంటూ అంటే ఇలా మనకు వచ్చేలాగా చేస్తాడు. అలానే కాకుండా ఏంటంటే మనం చాలా చక్కగా ఉండేలాగా చేస్తూ ఉంటాడనమాట. అంతా దేవుడి చేతిలోనే ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటేనండి మీకు చాలా రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అంతా కూడా బాగుండాలన్నా సరేనండి, ఈ విధంగా సోమవారం తిథి రోజున ఖచ్చితంగా దీపారాధన అనేది చేయండి.
అద్భుతమైన ఫలితం.
మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. తమలపాకుని తీసుకోండి. తమలపాకు ఏంటంటే అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తమలపాకుని ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఒక్క తమలపాకుని తీసేసుకుని ఈ విధంగా చేయండి. తమలపాకు పైన మనం ఏంటంటే మారేడు దళాన్ని కూడా పెట్టేసి దీపారాధన చేయొచ్చు. ఒకవేళ మారేడు దళం దొరకదు లేదు అనుకునే వారు ఏం చేయండి అంటే తమలపాకును పెట్టేసి దానికి ఏంటంటే మూడు వైపులా కూడా చక్కగా ఏంటంటే తమలపాకు అంటే చివరి భాగము అలాగే పై భాగము కాండం ఉంటుంది కదా, ఆ పై భాగంలో ఏంటంటే బొట్టు పెట్టండి. ఇలా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటే దానిపైన ప్రమిదను పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటేనండి అందులో మీ ఇష్టాన్ని బట్టి మీరు నువ్వుల నూనెని కానీ ఆవు నేతిని కానీ ఏదైనా సరే పర్వాలేదు పోసేయండి. పోసేసిన తర్వాత ఏంటంటే దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత అందులో చిన్న పచ్చకర్పూరం, చిన్న అంటే కనుక ఒక గోరు అంత అండి, చిన్న సైజులో ఉండే చిటికెడు కంటే కూడా చాలా తక్కువగా కర్పూరాన్ని వేసేసి చక్కగా ఏంటంటే దీపం అనేది వెలిగించుకోండి. ఇలా నూనెలో వేయాలన్నమాట కర్పూరం. అలా వేసేసి దీపారాధన చేసేసి మనం ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనం కోరుకున్నది అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. శివుడి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది ఖచ్చితంగా ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటే ఇందులో కర్పూరం వేస్తున్నాం కదా, ఈ కర్పూరం ఏంటంటే మానవ జీవితంలో ఉండే అంటే కోరికలపై ఉండే చెడుని తొలగించడానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా కర్పూరం వేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన కోరిక ఏంటంటే అది భగవంతుడికి చేరుతుందనమాట. దీపం ఏంటంటే ఎప్పుడు కూడా అండి దైవానికి అంకితం చేయబడుతుంది. కాబట్టి దీపం పెట్టడం వల్ల మనకు ఇబ్బంది తొలగిపోతుంది. అందులో వేసే పదార్థాలకు చాలా ఇంపార్టెంట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ యొక్క పదార్థాలు ఉంటాయి కదా, ఇప్పుడు మనం కర్పూరం వేయాలని చెప్పాం కదా, కర్పూరం ఏంటంటే చెడు తీసేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, దేవుడికి చేరుతుంది. హారతి కర్పూరంతో ఇచ్చినా అది భగవంతుడికే చేరుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఇలా మనం నూనెలో వేసి వెలిగించుకున్న మనకు చక్కటి ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. పచ్చ కర్పూరాన్ని మాత్రమే వేయాలి, మిగతా కర్పూర బిళ్ళల్ని వేస్తే మనకు పెద్దగా ఫలితాలు అయితే రావు. కానీ పచ్చ కర్పూరాన్ని వేసి సోమవారం తిథి రోజున చక్కగా శివయ్య పటం ముందు కనుక మనం దీపారాధన చేసుకున్నట్టయితే మనకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ యొక్క దీపం అండి మీరు ఏది కోరుకున్నా సరే అది జరిగేలాగా చేస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ దీపం ఖచ్చితంగా తమలపాకు మీద పెట్టండి. కానీ నార్మల్గా మనకి ఏంటంటే కనుక పండితులు ఏం చెబుతున్నారంటే డైరెక్ట్గా భూమి మీద దీపం అనేది పెట్టకూడదు. అలా పెడితే ఏంటంటే భూమి అగ్గిని భరించదు అనమాట. కాబట్టి ఏంటంటే భూమి తిరిగి మనల్ని శపిస్తుంది. అలా శపించినప్పుడు భూమి యొక్క శాపం మనకు తగులుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి డైరెక్ట్గా నేల మీద దీపం పెట్టకుండా ఆకు మీద పెట్టుకోండి. మీకు రావి ఆకు దొరికితే రావి ఆకు, తమలపాకు దొరికితే తమలపాకు, లేదంటే మీకు ఏవైతే ఆకులు దొరుకుతాయో వాటి మీద పెట్టుకోండి. నార్మల్గా దీపం తమలపాకు మీద రావి ఆకు మీద పెడతాం మనం ముఖ్యంగా పండగ తిథులు ఇలా ఉన్నప్పుడు. అంత మీన్స్ ఏంటంటే నార్మల్గా ఇంకా దీపాలన్నీ కూడా మన నేల మీదనే పెట్టుకుంటాం కదా, మనకు తెలియక చేస్తూ ఉంటాం. కానీ తెలిసి కూడా మనం తప్పులు చేయకూడదండి. కాబట్టి ఏంటంటే మీరు ఇలా దీపారాధనని చేయండి. ఖచ్చితంగా మీకు ఏవైనా ఇంకా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయో అవి తీరటం లేదంటే తమలపాకు పైన ఏంటంటే స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు వేసి దానిపైన ప్రమిదను పెట్టేసి చక్కగా ఏంటంటే దీపాన్ని వెలిగించి అనంతరం ఏంటంటే ఇలా కర్పూరం వేసేసి వెలిగించుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఇలా మీరు ఏది కోరుకున్నా సరేనండి ఖచ్చితంగా తీరుతుందన్నమాట. ఇలా కూడా మీరు ఆచరించవచ్చు. ఇలా కూడా మీరు ఆచరించేసి ఫలితం అనేది పొందవచ్చు. అలానే కాకుండా ఈ దీపం ఏంటంటే కనుక భగవంతుడికి చేరేటిది కాబట్టి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనకు ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని ఖచ్చితంగా భగవంతుడికి సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే నమస్కారం చెప్పుకొని శివ పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో అనుకోండి సరిపోతుంది. అలా అని అనేసుకున్న తర్వాత ఏంటంటే హారతినిచ్చేయండి, ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా భగవంతుడిపై ముందు ఉంచిన బెల్లాన్ని మనం తినేయాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఇబ్బంది తొలగిపోతుంది. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ దీపం ఇంకా శివయ్యకు చేరిపోతుంది, మన కోరిక తీరిపోతుంది, మన ఇబ్బంది అనేది తొలగిపోతుంది. దీపం పెట్టడం వల్ల కోరికలు తీరుతాయండి అంటే కనుక నిజంగా తీరిపోతాయి. మీరు ఒకసారి కావాలంటే చెయ్యండి. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక్క వారం పెడితేనే మీ యొక్క కోరిక తీరిపోతుంది, మీకు ఇబ్బంది పోతుందని కాదు, పోతుంది. కాకపోతే ఏంటంటే ఒకటికి రెండు మూడు వారాలు చెయ్యాలి. ఇలా మీరు చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా ఏంటంటే ఇబ్బంది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోండి. ఇది అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ముఖ్యంగా సోమవారానికి దీ అంటే సోమవారం రోజు దీపానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి దీపం పెట్టడం వల్ల అంతా శుభమే జరుగుతుంది, మంచే జరుగుతుంది, చెడైతే జరగదు. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇబ్బంది తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తింపబడేలాగా చెయ్యటానికి కూడా ఈ పరిహారాలు ఉపయోగపడతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కర్పూరం అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి కర్పూరాన్ని వేసి దీపం పెట్టుకుంటే బ్రహ్మాండమైన ఫలితం అయితే రావటం మనం చూడగలుగుతామండి. ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకా మనం ఏంటంటేనండి ఇలా చేసుకోవటం వల్ల చాలా వరకు కూడా అద్భుతం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా సోమవారం దీపం పెడతాం కదా, ఆ దీపం డైరెక్ట్గా శివుడికి అంకితం చేయబడుతుంది, శివుడికి చేరుతుందని పండితులు చెబుతున్నారనమాట. కావున అందుకే సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం బెల్లం అంటే శివుని పటం ముందు పెడతాం కదా, చిన్న ముక్క, మీరు ఎంత తినగలుగుతారో అంత బెల్లాన్ని పెట్టుకోండి. కానీ బెల్లం మనం దీపం పెట్టిన తర్వాత ఖచ్చితంగా నివేదన చేయాలి. అలా కనుక నివేదన చేస్తే అది భగవంతుడికి చేరి భగవంతుడు మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడనమాట. ఇలా మీరు బెల్లాన్ని పెడతారు కదా, బెల్లం పెట్టిన తర్వాత దానిపైన కొంచెమంత ఆవు నెయ్యి ఉంటుంది కదా, అది పోసేయండి. పోసేసిన తర్వాత ఏంటంటే దేవుడికి అది నివేదన చేసేసి అనంతరం ఆ యొక్క బెల్లంతో పాటు ఆ తే మనము నెయ్యిని పోస్తాం కదా, ఆ నెయ్యితో పాటు మనం తినేయాలి ఆ బెల్లాన్ని. అలా కనుక మనం తిన్నట్టయితే మనకి ఏంటంటేనండి ఇబ్బంది తొలగిపోతుంది, జాతకం మారిపోతుంది, జీవితం మారిపోతుంది, స్థితిగతి బాగాలేకపోతే మంచి స్థితిగతికి రాగలుగుతాము. మనకు దైవ అనుగ్రహం లేకపోతే దేవుడి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటేనండి ఈ యొక్క బెల్లంపై అంటే ఆవు నెయ్యిని పోయాలని చెప్పాం కదా, ఇదేంటంటే ఇప్పటి పరిహారం కాదు, ఇది చాలా పురాతనమైన పరిహారం అనమాట. సోమవారం ముఖ్యంగా ఇలా ఆచరిస్తూ ఉంటారని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఎందుకంటే సోమవారం దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కను ఒక ప్లేట్లో పెట్టి దానిపైన ఆవు నెయ్యిని పోసి అది భగవంతుడికి నివేదన చేసి ఆ తర్వాత మనం స్వీకరించడం వల్ల మన యొక్క స్థితిగతి మారి దైవ బలం అనేది విపరీతంగా పెరుగుతుందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రాల్లో వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. సోమవారం ఈ విధంగా ఆచరించేసి చక్కటి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, ఇబ్బందిని తొలగించుకోండి, మీ గ్రహస్థితిని మెరుగుపరచుకోండి. అలానే కాకుండా ఏంటంటే అద్భుతాలను చూడండి. అలానే కాకుండా ఈ దీపం పెట్టేటప్పుడు నియమంతో పెట్టండి. మీరు ఏది కోరుకున్నా సరే అది జరగాలని మీరు సంకల్పం చెప్పుకొని దీపం పెట్టుకోండి. ఖచ్చితంగా అది జరగటానికి అవకాశం ఉంటుంది. మీరు కోరుకున్నది మీ దగ్గరికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకొని మీ జీవితంలో ఉండే స్థితిగతులను మీరు ఏంటంటే చక్కగా తొలగించుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీరు చూడగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది.